Sreeleela for you.
అందరికీ నమస్కారం. Thank you, thank you so much. మొదటిగా చాలా చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత, నేను అదే అన్నాను, ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత అంటే ఒక హీరోయిన్లా ఒక సినిమా రిలీజ్ అవుతుంది. సో ఎలా అయితే మీరందరూ చాలా ప్రేమ చూపించారు నా మీద, ఆశీర్వదించారు, ఇదే మార్చ్ 28 మా రాబిన్ హుడ్ సినిమా వస్తుంది. మీరందరూ ఆశీర్వదించాలి, ప్రేమించాలి, చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా. అండ్ పేరు పేరున ప్రతి ఒక్కరు, ఫస్ట్ మైత్రి, it's ఇంకా మైత్రి అయిపోయింది. I've had such a good association started and I'm so so grateful Ravi garu, Naveen garu for always being there with me. And ఆ డైరెక్టర్ వెంకీ కుడుముల గారు, అది గ్యాప్లో అట్లుంటుంది మరి. అదే మీ పేరు అన్నాను, ఎంత మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారో తెలుస్తుంది. No, but jokes apart, honestly అనుకోకుండా చేసిన సినిమా, కానీ నేను అనుకున్న దానికన్నా చాలా బాగా తీసిన cinema. Thank you, thank you so much. మీరు బహుశా నీరా వాసుదేవ్ అని పేరు రాసినప్పుడు నన్ను ఊహించుకోలేదు, కానీ I think I'm glad that నాకు ఈ అవకాశం వచ్చింది. He struggled a lot నిజంగా. అసలు ప్రతి, I think ఒక సీన్ షూట్ చేసే ముందు లీలా ఇలా చేద్దామా, అలా చేద్దామా అని. I've seen people break heads to make this film. Nitin గారు ఇంకా చెప్పాల్సి అక్కర్లేదు మాకు, we had a long association. కానీ ఒక్క పాయింట్, అంటే ఒక ఆస్పెక్ట్ ఏదైతే మీరందరూ చూడలేదో నేను చెప్తాను. రీస్టార్ట్ అని ఆయన phone cover I think Extraordinary release అయిన తర్వాత పెట్టుకున్నారు. And I see him look at that every time. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఫిల్మ్ చాలా చాలా ఇంపార్టెంట్. అందరూ కలిసి అది ఒక ప్రేమతో, కసితో, బాధతో, it was a film making journey with mixed emotions అని నాకు అనిపించింది. అలాగే మ్యూజిక్ ఇచ్చిన జీవి ప్రకాష్ గారు, కాసర్ల శ్యామ్ గారు lyrics, and Ketika for surprising all of us. నేను చూసిన వెంటనే I called up and I'm like, చాలా బాగా చేశారు. It was so so good. And ఇప్పుడు వద్దాం David Warner గారు. సీరియస్లీ, I think ఇప్పటి వరకు బ్యాటింగ్లో చూసాము, కానీ నాకు షూటింగ్లో చూసే అవకాశం వచ్చింది. అండ్ ఇప్పటి వరకు వికెట్సే కాదు, ఇప్పుడు నెక్స్ట్ టికెట్స్ అని వస్తున్నారు.
I'm really, really happy. I remember our very initial conversations అడిగినప్పుడు, if this was the right film, I give you my word, it is. And we're so, so happy that you were part of our Robin Hood family. Thank you, thank you so much. అలాగే ఆడియన్స్, సో మీరందరూ ఇదే 28th, ఎవరైనా మర్చిపోలేదు, thank you. And మర్చిపోయినా క్షమించండి. I love you too, and this is for you. నిజంగా మీరందరూ ఎంజాయ్ చేశారు, గర్వపడతారు. And thank you, thank you so much.